నడక ఆరోగ్యానికి మంచిది. దీని ద్వారా మరిన్ని లాభాలు పొందాలంటే మీరు రివర్స్లో నడవాలి. అలా నడిస్తే ఏం లాభాలు ఉన్నాయంటే, మన బాడీకి వర్కౌట్ చాలా మంచిది. అయితే వర్కౌట్ చేయలేని వారు కనీసం నడవడం వల్ల ఆ లాభాలను పొందుతారు. అలా నడిస్తే శరీరం చురుగ్గా ఉండడమే కాకుండా మొత్తం మూమెంట్ బాగుంటుంది. దీనివల్ల అదనపు లాభాలు కూడా ఉంటాయి. అవేంటంటే బ్రెయిన్ హెల్త్. రివర్స్లో నడవడం వల్ల చాలా వరకు ఒత్తిడి తగ్గుతుంది. మానసికంగా చాలా రిలాక్స్గా ఉంటారు. దీంతో బ్రెయిన్ హెల్త్ బాగుంటుంది. చక్కగా కాన్సన్ట్రేట్గా మీరు మీ పనులు చేసుకుంటారు. మోకాళ్ల నొప్పులతో బాధపడే వారికి కూడా reverse walking హెల్ప్ చేస్తుంది. దీనివల్ల కీళ్లు బలంగా మారి నొప్పులు తగ్గుతాయి. మొదట్లో మెల్లిగా నడవడం మొదలుపెట్టి రాను రాను దానిని పెంచుకుంటూ పోవాలి. దీంతో మోకాళ్లలో బలం పెరిగి నొప్పులు తగ్గుతాయి. ఫ్లెక్సిబిలిటీ. మనం రివర్స్లో నడుస్తున్నప్పుడు కాళ్ళు మాత్రమే కాదు, శరీరం మొత్తం కూడా ఫ్లెక్సిబుల్గా మారుతుంది. కాళ్ళు, తొడలు, కండరాలు మరింత ఫ్లెక్సిబుల్గా మారుతాయి. దీనివల్ల తుంటి, కాళ్ల నొప్పులు తగ్గుతాయి. గుండెకి వెనక్కి నడవడం వల్ల గుండె ఆరోగ్యం బాగుంటుంది. దీనివల్ల కార్డియో, శ్వాసకోశ ఆరోగ్యం మెరుగవుతుంది. శ్వాసకోశ సమస్యలు తగ్గి ఊపిరితిత్తులు బలంగా మారుతాయి. Fat burning. Regular forward walking క్యాలరీలను burn చేస్తుంది, కానీ తక్కువ క్యాలరీలు బర్న్ అవుతాయి. అలా కాకుండా మనం ఎక్కువ క్యాలరీలు బర్న్ చేయాలనుకుంటే స్పీడ్గా నడవాలి. అదేవిధంగా వెనక్కి నడిచినా కూడా సాధారణం కంటే ఎక్కువ క్యాలరీలు బర్న్ అవుతాయి. బ్యాలెన్సింగ్. మనం ముందుకు నడిచినప్పుడు స్పీడ్గా నడుస్తాం, అయితే కొన్నిసార్లు మెల్లిగా నడుస్తాం. అయితే రివర్స్ నడిస్తే మాత్రం మన నడక బ్యాలెన్సింగ్ ఉందని అర్థం. దీంతో నడక ఈజీగా రిలాక్స్గా ఉంటుంది. కండరాల బలం. రివర్స్లో నడిస్తే చాలా లాభాలున్నాయి. కాలి కండరాలు బలంగా మారుతాయి, కాళ్లలో బలాన్ని పెంచుతుంది. రెగ్యులర్గా నడవడం కంటే రివర్స్లో నడవడం చాలా మంచిది.